ఇది మా పిల్లలకు తీసుకున్నాం. ఇద్దరు కొట్టుకుంటారు, రెండు తీసుకున్నా. అనవసరంగా వెళ్ళిన నాయన అనుకున్నా. భయపడకండి ప్లీజ్. బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఈ సంతూర్ సోప్స్ మా అత్తమ్మకి, మా మమ్మీకి. Hello friends, welcome back to my channel Princess Hayaanshi. ఈ సామాన్ అంతా చూస్తుంటే మీరు భయపడుతున్నారేమో, భయపడకండి ప్లీజ్. మేమేమైందంటే అసలు డీ Mart వెళ్ళి అప్పల సామాన్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళినాం అనమాట. అప్పల సామాను మాక్సిమం ఎంత అవుతుంది, 800 to 1000 వరకు అయిపోతుంది కదా. అయితే మాకైనా బిల్ ఎంత తెలుసా అసలు? నేనైతే అనవసరంగా వెళ్ళిన నాయన అనుకున్నా, ఎందుకంటే అంత బిల్ అయింది, వాచిపోయింది. ఎంత అయిందని మీరు అనుకుంటారేమో, 800 అనుకున్నది 8000 చిల్లర అయింది, 8000 చిల్లర అయింది. 100 to 200 వరకు తక్కువ ఉందేమో 9000కి అంతే. ఇంకేం చేస్తాం, అన్ని యూజ్ అయ్యేవే కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాము. అందులో స్కిప్ చేసేవైతే ఏమీ లేవు, అనవసరమైన ఏం తీసుకోలేదు. అయితే నేనేం తీసుకున్నా అనేది మీకు కూడా చూపిస్తాయి ఇప్పుడు. మామూలుగా అందరి ఇళ్ళలో తీసుకునే సామానే, వంట సామాను, ఇంటి సామానుకి సంబంధించింది అనమాట. ఇంకా చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి చక్ర గోల్డ్ టీ పౌడర్ తీసుకున్నా. టీ పౌడర్ లో మీరే టీ పౌడర్ వాడతారనేది కామెంట్ చేయండి. నాకైతే ఈ టీ పౌడర్ కానీ లేదంటే త్రీ రోజెస్ కానీ యూజ్ చేసుకుంటాం మేము. నాకు ఇవి రెండు తప్ప ఇంకా వేరేది పోదు టీ అయితే. అట్లానే టీ తాగకుండా ఉంటానేం కాదు, అట్లానే టీ తాగకుండా ఉంటానేం కాదు, టీ అంటే పిచ్చి నాకైతే. ఫస్ట్ ఇది మా ఆయన అయితే ఎన్ని అన్నట్టు తెలుసా అసలు, నువ్వు వచ్చిన తర్వాతనే ఇంత అయింది బిల్లు, లేకపోతే నేనైతే కొన్ని మాత్రమే తీసుకొచ్చేవాడిని అని చెప్పేసి కొన్ని తీసుకొచ్చినా కూడా మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళైనా తీసుకోవాలి కదా ఈ సామాన్ అయితే. మేము డీ Mart వెళ్ళి దగ్గర దగ్గర 4 మంత్స్ వరకే అవుతుంది. ఇంకా ఈసారి అయితే నేను వెళ్ళిన బిల్లు అయితే వాచిపోయిందని చెప్పినా కదా. సాల్ట్ ప్యాకెట్స్ వంటకి సంబంధించి ఈ సాల్ట్ ప్యాకెట్స్ అయితే నేను ఇంతకు ముందు రాక్ సాల్ట్ తీసుకునేదాన్ని, ఇప్పుడైతే ఆశీర్వాద్ తీసుకున్నా. రాక్ సాల్ట్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి నూడిల్స్. మ్యాగీ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇంకా అందులోనే నార్మల్ గా మ్యాగీ ఇప్పి ఎందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. కొంచెం ఇవి హెల్దీ ఏమో అని నాకు అనిపించింది. మరి మీరేమంటారో చెప్పండి, ఇవి హెల్దీనా కాదా, పిల్లలకు పెట్టొచ్చా పెట్టకూడదా అనేది ఇంకా మీరే చెప్పాలి. సేమియా మా వారికి చాలా ఇష్టం ఈ సేమియా. ఇంకా నాకు మల్టీగ్రెయిన్ ఆటా కావాలని చెప్పేసి ఇది తీసుకున్నా. నేను మామూలుగా మల్టీగ్రెయిన్ ఆటా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా, గోధుమల్లో మిల్లెట్స్ అన్ని కలిపి పట్టించుకుంటా. ఈసారి మాత్రం ఇట్లా 1 kg packet తెచ్చుకున్నా. మా ఆయన తినడు, నా కోసం మాత్రమే ఈ మల్టీగ్రెయిన్ ఆట. నేనైతే చపాతీలు ఎక్కువగా తింటా అందుకని చెప్పేసి ఇది. ఈ సంతూర్ సోప్స్ మా అత్తమ్మకి, మా మమ్మీకి. ఇంకా మాకు వచ్చేసి మైసూర్ శాండల్, మాకు మా పిల్లలకి మైసూర్ శాండల్ ఇవన్నమాట. మీరు ఏ సోప్స్ వాడతారని కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పల్లి నూనె. పల్లి నూనె 1 లీటర్ తీసుకున్నాము. అట్లాగే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా 4 to 5 litres వస్తుందేమో దీంట్లో, అంతే. ఇది అప్పల కోసం, ఇదేమో వంట కోసం. ఎండుమిర్చి బాత్రూమ్ క్లీన్ చేయడానికి. మా మామయ్య వాళ్ళు అంతా కూడా చేనే చేస్తారు, మిర్చి తోటనే. కాకపోతే వాళ్ళు పంపించినవి అన్ని కూడా బూజు వచ్చినాయి. ఇంకా నేనైతే ఇవి తెచ్చుకున్నా. ఎండుమిర్చి బూజు రాకుండా ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో మీకు తెలిస్తే నాకు కూడా షేర్ చేయండి. బాత్రూమ్ క్లీన్ చేయడానికి హార్పిక్, ఇంకా సోంపు, ప్రిల్. ఎప్పుడైనా మేము విమ్ లిక్విడ్ మాత్రమే యూజ్ చేసేది. ఈసారి మాత్రం ఇది ఒక్క 50 రూపీస్ దగ్గర ఆలోచించి 2 లీటర్స్ 150 రూపీస్కి వస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాం అన్నమాట. మైదా, మా మమ్మీకి కర్జలు అంటే చాలా ఇష్టము. కర్జల కోసం సంక్రాంతికి చేసుకుందామని మైదా తీసుకున్నాము. అండ్ ఇంకొకటి వాషింగ్ మెషిన్ లిక్విడ్ రిన్. ఇవన్నీ ఇంత వెయిట్ ఉన్నాయి తీసుకున్నాం, కానీ ఇవన్నీ తీసుకురావడానికి అయితే తల ప్రాణం తోక్కొచ్చింది. ఎందుకంటే బండి పైన ఫ్రంట్ ఒక సంచి, బ్యాక్ సైడ్ ఒక సంచి, దానిపైన ఇంకొక డబ్బా. డబ్బా ఏంటో కూడా నెక్స్ట్ చూపిస్తా. బట్టలు మంచి స్మెల్ రావాలి అంటే కంఫర్ట్ కంపల్సరీ కదా కదా మరి. మకానా ఎలా చేయాలో నాకైతే తెలియదు, ఇంకా వీడియోస్ చూసి ట్రై చేయాలి. పిల్లలకి హెల్దీ కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నా. నాకైతే పెద్దగా తెలియదు కానీ ఒకసారి ట్రై చేద్దామని తెచ్చిన. ఫ్రూట్ బిస్కెట్స్ ఇవి ఒకసారి మా వారికి మా పిల్లల కోసం డాక్టర్ కొనిచ్చారంట. ఇంకా అవి బాగున్నాయి టేస్ట్ అని చెప్పేసి ఇవి ఒక డబ్బా తీసేసుకున్నా. జండు బామ్ ఇది మా పిల్లలకు తీసుకున్నాం, ఇద్దరు కొట్టుకుంటారు, రెండు తీసుకున్నాం. నువ్వులు, కర్జల కోసం నువ్వులు. ఇవి ఎట్లా చేస్తారో చేసేటప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేస్తా, మిస్ అవ్వకుండా చూడండి. పాస్తా, మకానా పాస్తా రెండు కూడా నాకు రావు, అయినా సరే తీసుకున్నా, ట్రై చేద్దామని చెప్పేసి. ఎట్లా ఉంటది ఏందనేది రెసిపీ కూడా షేర్ చేస్తా. ఇది నేను ఫ్రూట్స్ కోసం తీసుకున్నా. బనానాస్ మా ఇంట్లో రెగ్యులర్ గా ఉంటాయి పిల్లల కోసము, వాటిపైన చిన్న చిన్న దోమలు ఆలుతున్నాయి అని ఇంకా ఇదైతే తీసుకుని ఇందులో పెడదామని. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇవైతే కిస్మిస్ ఆల్రెడీ ఓపెన్ చేసిండ్రు మా వాళ్ళు అన్నమాట. ఇంకా బాదం, కాజు, పిస్తా ఇవన్నీ కూడా తీసుకున్నాం. అవన్నీ కూడా మా వాళ్ళు ఓపెన్ చేస్తానని చెప్పేసి లోపల పెట్టేసినాము. ఇది ఎప్పుడు కూడా మేము డాబర్ రెడ్ పేస్ట్ వాడేది, ఈసారి మాత్రం దంత్ కాంతి తీసుకున్నాము. ఇది కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి. షూ కోసం కావచ్చు ఇది నేనైతే అనుకుంటానా, షూ క్లీన్ చేసుకోవడానికి షైన్ స్పాంజ్, ఓకే అదే ఇది. నెక్స్ట్ ఇది వీటికే 8000 అయిందా అని మీకు డౌట్ వచ్చే ఉంటది కదా, వస్తుంది నాకు తెలుసు. ఎందుకంటే ఈ సామాన్కి 8000 కాదు, 8000 ఎట్లా అయిందో కూడా చెప్తా. ఇవన్నీ ఇంట్లోకి సామాన్. నా కోసం కూడా నేను ఒకటి తీసుకున్నా, అదేంటో చెప్తా. నా కోసం తీసుకున్నా అంటే నేను తినడానికో ఒంటికి వేసుకోవడానికో కాదు, ఇల్లు క్లీన్ చేయడానికి. ఇది నా కోసం అంటే నిజమే నా కోసమే.
నాకు ఇల్లు తుడవడానికి కంఫర్ట్ గా ఉండాలని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నా. మా మాపకర ఖరాబ్ అయింది. ఇంకా దీనికి రెండు వచ్చినాయి, ఇదొకటి డీమార్ట్ లో, ఆన్లైన్ లో కూడా ఉన్నాయి. కానీ ఇంకా మేము డీమార్ట్కి వెళ్ళినాం కదా, అక్కడ కనిపించేసరికి అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి రబ్బర్ బ్యాండ్స్, ఇవి 3 సెట్స్ తీసుకున్నా. ఇంకా ఇందులో ఒకటి కనిపించింది, ఇంకా రెండు మా పిల్లలు ఎక్కడో పడేసిండ్రు. చూడండి లోపల స్టీల్ వచ్చింది, బాగుంది కదా. ఇంకా దీన్ని ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా, అంటే దీంతో ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలా అని ఉంది. మీకు కూడా అంతేనా? ఏమైనా కొత్త వస్తువులు కానీ మనకి సంబంధించిన ఏవైనా తీసుకున్నప్పుడు ఆ కొత్తవి మనం యూజ్ చేసే వరకే సరిగ్గా నిద్ర కూడా పోను నేనైతే. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. నాకైతే బట్టలైనా ఏవైనా అంటే మనకి ఆడవాళ్ళకి సంబంధించిన అయినా, ఇంటికి సంబంధించిన అయినా, కిచెన్ కి సంబంధించిన అయినా సరే గిన్నెలు కొత్తవి కొనుక్కుంటే ఆ గిన్నెలు నేను యూజ్ చేసేంత వరకు కూడా అబ్బో ఎప్పుడు యూజ్ చేయాలి, ఏం వండాలి, ఇందులో ఏది వండితే ఇది సెట్ అవుతుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తా అన్నట్టు. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. అయితే ఇదన్నమాట, మీకు అర్థమయ్యే ఉంటది. దీనికి సంబంధించి స్టిక్ కూడా వచ్చింది. ఈ స్టిక్ కి ఇది అటాచ్ చేయాలన్నమాట. అటాచ్ చేసి ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ మా పిల్లలు తీసేశారనమాట. అంటే ఆడుకోవడానికి అంటే వాళ్ళు ఆడుకోవడానికి తీసుకున్నారు. వాళ్ళు ఆడుకోవడానికి బొమ్మలే కాదు, ఇలాంటి వంట సామాను ఇంకా ఇంటి సామాను ఇవన్నీ కూడా ఆడుకోవడానికి పనిచేస్తాయి వాళ్ళకి. మీ ఇంట్లో కూడా అంతేనా పిల్లలు ఉన్నారా? ఉంటే అట్లనే ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటానా. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ అంటే మన ఛానల్లోని వీడియోస్ మీ మొబైల్ కి వెంటనే నోటిఫికేషన్ గా వస్తాయి నేను అప్లోడ్ చేయగానే. అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please please please. ఇంకా మా పాప అయితే ఏడుస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Tata, bye bye.